శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బుడుమూరు గ్రామంలో దేవీ నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా 500 మందితో సహస్ర కుంకుమార్చన నిర్వహించారు. ఆలయ పండితుల ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. 19 సంవత్సరాల నుండి అమ్మవారి ఉత్సవాలు గ్రామ ప్రజల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళలు, యువత పాల్గొన్నారు.
దేవతా స్వరూపిణి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి భగవతి లలితా త్రిపుర సుందరీ దేవ్యే నమః. లలితా త్రిపుర సుందరీ దేవత అనుగ్రహ ఫలసిద్ధి గురుపదద్వంద్వవాంగ్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం అతర్హ్యం బ్రహ్మ దేవీం వాచమదనయంత దేవాతాం విశ్వరూపాః బసవో వదంతి సానో మందిరే శోర్జం దుహానాం ధేనుర్వాగస్మానపతిష్ఠతేతు యశో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాం దయోస్మింసాం సర్వతో జయమంగళం లాభస్తేషాం తేస్తేషాం వదస్తేషాం పరాభవః येषామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం.
గురుపదద్వంద్వవాంగ్మానసగోచరం రక్తశుక్ల ప్రభామిశ్రం దేవీం వాచమదనయంత దేవాతాం విశ్వరూపాః పశవో వదంతి సానో మందిరే సవోర్జం దుహానా ధేనుర్వాగస్మానపతిష్టతేతు యశవో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోస్మిన్ సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం ఏషామిందేవరస్యామో ఆపదాం.
ఓకే.
జై దుర్గా, జై భవానీ. ఈరోజు మన బుడుమూరు గ్రామంలో దేవీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మన గ్రామంలో గ్రామ పెద్దలు, న్యూ యూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం సహస్ర కుంకుమార్చన జరుగుతుంది. ఈ
గట్టిగా గట్టిగా.
కార్యక్రమాన్ని మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. నేటికి 19 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం ఆనవాయితీ అవుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలు కరోనా కారణంగా కొద్దిగా ఇబ్బంది పడడం వల్ల ఈ సంవత్సరం మహిళా భక్తులు కూడా అత్యధిక సంఖ్యలో రావడం ఆనందదాయకం. ఈ కార్యక్రమాన్ని చేయడం వల్ల మహిళలకి సౌభాగ్యము, తత్సంతానాన్ని, సౌభాగ్యాన్ని, శీఘ్ర వివాహాన్ని కూడా కలుగజేస్తాయని భగవత్ పురాణంలో అమ్మవారి దగ్గర ఒకసారి చెప్పడం జరిగింది. అందువలన మహిళలకు ఎంతో అత్యంత ప్రీతికరమైన ఈ సహస్ర కుంకుమార్చన అనే కార్యక్రమం మన గ్రామంలో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం జరుపుకోవడానికి గ్రామంలో పెద్దలందరి సహకారం, అలాగే కమిటీ సభ్యులు కూడా దీనికి సహకరించడం, అలాగే మన నాయకులు ప్రెసిడెంట్ సర్పంచ్ గారు, తర్వాత ఎక్స్ సర్పంచ్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు అందరూ కూడా, తర్వాత మన ఎంపీటీసీలు, ఎక్స్ ఎంపీటీసీలు, ప్రజెంట్ ఉన్న ఎంపీటీసీలు, వీళ్ళందరి యొక్క ఆర్థిక సహాయంతో ఇంత కార్యక్రమం చేయగలుగుతున్నాం. ఈ కార్యక్రమం చేయాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది, అది ఎవరు ఒక్కరి వల్ల కాదు. అయితే ఈ కార్యక్రమం ఇంత ఘనంగా చేయడానికి గ్రామ పెద్దలు మరియు న్యూ యూత్ కమిటీ సభ్యులు అందరూ కూడా దీన్ని సహకరించి దీనికి ఆర్థిక సహాయాన్ని చేయడం వల్ల ఇంతటి మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని మన బుడుమూరు గ్రామంలో మేము చేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం చేయడానికి మాకు కూడా మంచి అవకాశం వస్తుంది. ఎందుకంటే ఇంతటి మహోత్కృష్టమైన కార్యక్రమం చేయడానికి గ్రామ పురోహితులుగా శ్రీ పట్నా శ్రీరామూర్తి గారు, అలాగే అప్పల నరసింహశాస్త్రి, నగేష్ శర్మ, వంశీ శర్మ, వీళ్ళే కాక స్థానికేతరులైన స్త్రీ విద్యోపాసకులు కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా స్త్రీ విద్యోపాసకులు తెప్పించి శ్రీ నవావరణ శ్రీచక్రార్చన మరియు సహస్ర ఘటాభిషేకం, గోపూజ, సహస్ర దీపాలంకరణ, ఇంకా అనేకమైన కార్యక్రమాలు కూడా మన గ్రామంలో చేయించడం జరుగుతుంది. దీనికి అంతటికీ కూడా కారణం ఏంటంటే గ్రామ ప్రజలు మరియు న్యూ యూత్ కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు ఈ మహిళలందరికీ ఉండాలని ఈ సహస్ర కుంకుమార్చన ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాం. ఈ దేవీ నవరాత్రులు ఇప్పటికీ మన గురుభవాని సత్యరాజ భవానీ గారు అప్పుడు స్థాపించడం జరిగింది. అక్కడి నుంచి కంటిన్యూగా ఈ భవానీ మాలని ఈ అమ్మవారి యొక్క కుంకుమార్చన కూడా జరుగుతున్నాయి.